Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారికి రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం అండి. ఈ రవ్వ కేసరి మనం ఎలా తయారు చేయాలో అనేది మనం ఈ వీడియోలో నేర్చేసుకుందాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. అమ్మవారికి ఇష్టమైన రవ్వ కేసరిని ఇప్పుడు వచ్చేసి నేర్చుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక పాత్రను పెట్టేసి దాంట్లో ఆవు నెయ్యిని వేస్తున్నాను. ఒక 2 స్పూన్లంతా ఆవు నెయ్యిని వేసుకొని జీడిపప్పుని వేసుకొని వేయించుకుంటున్నాను. కొంచెం దొరగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. దాంట్లోనే మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందామండి. ఒక 2 స్పూన్లంత నెయ్యి వేసుకొని రవ్వని ఒక సగం గ్లాస్ రవ్వ తీసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ తీసుకొని కొంచెం దొరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దూరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి అదే పాత్రలో మనం వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. నేను వచ్చేసి ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని సగం గ్లాస్ చక్కెర వేసుకొని బాగా కరిగించుకోవాలండి. చక్కెర ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇలా ఉడికేటప్పుడు మనము రవ్వని వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి రవ్వని. దీంట్లో వచ్చేసి ఒక చిటికెడు ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుందాము. తర్వాత కొంచెం అన్ని నెయ్యిని వేసుకొని ఒక స్పూన్ అంత నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి దీన్ని. మనకు రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకుందాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for.